అందరికీ నమస్కారం అండి. శివరాత్రి ఎలా జరుపుకున్నారు అందరూ? నేనైతే చాలా చాలా హ్యాపీగా జరుపుకున్నాను. నేను ఒక్కదాన్నే మా ఇంటి దగ్గర ఉన్న మెట్టుగుట్ట పైకి అయితే వెళ్ళాను. అక్కడ ఈసారి కొత్తగా ఈ శంకరుడు, నంది పెట్టారు విగ్రహాలు, చాలా బాగున్నాయి. అందరైతే ఇక్కడ ఫోటోలు, వీడియోలు తీసుకుంటున్నారు. నేను కూడా కొంచెం తీశాను, చూడండి, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూడండి, అక్కడ కచ్చకాయలు అంటారు వాటిని. ఇక్కడేమో వినాయకుడి గుడి ఉంటుంది. స్టార్టింగ్లో అందరూ ఇక్కడ దండం పెట్టుకున్న తర్వాతనే మెట్టుగుట్ట పైకి వెళ్తారు. ఇది స్టార్టింగ్లో ఉంటుందన్నమాట. నేను కూడా వినాయకుడికి దండం పెట్టుకొని ఆ తర్వాత శంకరుని దర్శనం చేసుకుందామని గుట్ట మీదకైతే వెళ్ళాను. రష్ బాగా ఉంటే చేసుకోను, ఊరికే చూసి వస్తానులే అనుకున్నాను. కానీ అదృష్టం కొద్దీ మధ్యాహ్నం నేను మూడు గంటలకు వెళ్ళాను. అప్పుడు ఎవరూ లేరు. ఇంకా నేను దర్శనం చేసుకున్నాను. ఆ తర్వాత శ్రీ మెట్టు రామలింగేశ్వర స్వామి సేవా సమితి ఆధ్వర్యంలో ఇక్కడైతే ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు రాయడానికి పేపర్స్, ప్యాడు, పెన్ ఇస్తారు. వచ్చిన వాళ్ళందరూ కూడా రాస్తారు. రాసిన తర్వాత పేపర్ ఇచ్చిన వాళ్ళకి ఒక బ్యాగు, గాజులు, ఇంకా కంకణము, ఆ తర్వాత ప్రసాదం కూడా ఇస్తున్నారు. నేను కూడా అక్కడికి వెళ్ళి పేపర్ తీసుకొని ఓం నమ శివాయ అని రాశాను. పేపర్ కూడా ఇచ్చేసాను. ఆ తర్వాత కాసేపు అక్కడ కూర్చొని నేను కూడా వచ్చిన వాళ్ళకి కొంచెం సేపు సేవ చేద్దామని ఉన్నాను. ఇంకా ఇక్కడ చూడండి, దేవుడి దర్శనం అయితే ఈసారి నాకు చాలా బాగా జరిగింది. అభిషేకం చేసే టైంకి నేను దర్శనం చేసుకోవడానికి వెళ్ళాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాను గుడి లోపల. చాలా బాగుంటుంది మెట్టుగుట్ట. హనుమకొండ జిల్లా మడికొండ గ్రామంలో ఉంటుంది మెట్టుగుట్ట. చాలా బాగుంటుంది. అందరూ తప్పకుండా రండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే. ఇక్కడ నంది ఉంది ఎదురుగా చూడండి. ఇంకా దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ చూడండి, పార్వతి శంకరుడు ఉన్నారు కదా, ఇక్కడ కూడా ఒక ఫోటో దిగాను. ఆ తర్వాత ఇంకా ఇక్కడ అయ్యగారులు కూర్చున్నారు చూడండి. వీళ్ళేమో షటుగోపం బొట్టు పెడుతున్నారు. ఇక్కడ గుండం ఉంది చూడండి. ఈ గుట్ట మీద తొమ్మిది గుండాలు ఉంటాయి, నవగుండాలు ఉంటాయని చెప్తారు. నేను అన్ని గుండాలు వీడియో తీయలేదండి. ఇంకా దూరంగా శ్రీ సరస్వతీ మాత ఆలయం కట్టారు, కానీ ఇంకా ఓపెనింగ్ అవ్వలేదు. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా బయటకు వచ్చేసాను. ఇక్కడ చూడండి, చెట్టుకు అందరూ ముడుపులు కట్టారు. ఇక్కడ కూడా ఒక శివలింగం ఉంది. ఇక్కడ దీపాలు కూడా పెట్టారు. ఇక్కడున్న శివలింగానికైతే కొందరు అభిషేకం కూడా చేస్తున్నారు. ఇంకా చెట్టు చుట్టూ ప్రదక్షిణలు కూడా చేస్తున్నారు. ఇక్కడ ధ్వజస్తంభం ఉంది. ఆలయానికి ఎదురుగా ఇది ధ్వజస్తంభం అన్నమాట. ఆ పక్కనే ఇంకా చెట్టు ఉంటది. ఆ తర్వాత ఇక్కడ శివలింగం ఉంది. ఇక్కడ పువ్వులు, కొబ్బరికాయలు, ఇంకా అభిషేకం కూడా చేస్తున్నారు వచ్చిన వాళ్ళు. కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయండి. ఈ గుడికి మీరు తప్పకుండా రండి. ఇక్కడ ప్రతి నెల సెకండ్ సండే ఉచిత మహాన్యాసపూర్వక మహారుద్రాభిషేకం జరుగుతుంది. సామూహికంగా చేస్తారు. ఇంకా ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది. ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయం ఉంటుంది. ఇంకా ఆ ఆలయానికి మెట్లుంటాయి. ఇంకా నేను రష్ ఎక్కువగా ఉన్నారు ఆ గుడిలో అని నేను ఆ గుడికి అయితే వెళ్ళలేదు. ఇంకా వెనక సైడ్ నుంచి కొంచెం లోపలికి వెళ్తే ఇక్కడ ఈ విగ్రహాలు అయితే కనిపించాయి. ఇక్కడ దర్శనం చేసుకొని బయటికి వచ్చిన వాళ్ళకి ఇక్కడ అయ్యగారు శటగోపం పెడుతున్నారు, హారతి కూడా ఇస్తున్నారు. ఇంకా ఈ వీడియో అయితే నేను తీశాను. ఇంకా సీతారామచంద్ర స్వామి గుడికైతే నేను వెళ్ళలేదు. ఇక్కడైతే ఇంకా షాప్స్ ఈ చిన్న చిన్నగా ఇవి మాత్రమే ఉన్నాయి. ఈసారి పైన షాప్స్ పెద్దగా ఏమి లేవు. ఇంకా గుట్ట కిందనే అన్ని షాప్స్ ఉన్నాయి. ఇగో ఇలాంటి చిన్న చిన్నవి మాత్రమే పైన అమ్ముతున్నారు. ఇంకా నేను బయటికి వచ్చిన తర్వాత ఒకసారి చుట్టూ ఇలా వీడియో తీశాను చూడండి. గుట్ట పైన ఇలా ఉంటుందన్నమాట మెట్టుగుట్ట. చాలా బాగుంటుంది. హైదరాబాద్లో బిర్లా మందిర్ ఎలా ఉంటుందో ఇక్కడ మా మెట్టుగుట్ట కూడా అలా అనిపిస్తుంది నాకు. ఇక్కడ భీముని భార్య కచ్చకాయలు ఆడి అక్కడ పెట్టింది అంటారు. వాటిని కచ్చకాయలు అంటారు ఆ గుండ్లను. ఒకసారి రౌండ్గా ఇలా వీడియో తీశాను అన్నమాట మీకు చూపించడానికి. మళ్ళీ ఇక్కడికి వచ్చేసాను సేవా సమితి దగ్గరికి. కాసేపు కూర్చొని నేను కూడా సేవ చేద్దామని వచ్చాను. వీళ్ళైతే ఇంకా టీ వితరణ చేస్తారు. ఇంకా అల్పాహారం నిరంతరంగా చేస్తూనే ఉంటారు. పూరి, బోండా, ఉప్మా, ఇక్కడ ప్రసాదం కూడా పెడతారు. ఓం నమ శివాయ అని రాసిన వాళ్ళకి. ప్రతి సంవత్సరం శివరాత్రికి తప్పకుండా మెట్టుగుట్ట దర్శనం అయితే చేసుకునేది మేము. ఈ మధ్యన చాలా రోజులైంది, అందుకనే నేను ఒక్కదాన్నే వచ్చేసాను. ఇంకా దేవుడి దర్శనం ఎలాగైనా చేసుకోవాలన్న ఉద్దేశంతో వచ్చాను.
అదృష్టం కొద్దీ ఇంకా మధ్యాహ్నం ఎవరూ లేరు. దేవుడి దర్శనం కూడా అయిపోయింది. ఇక్కడ సేవా సమితి దగ్గర కూడా ఇక్కడ శివపార్వతులకి దర్శనం చేసుకొని దండం పెట్టుకున్నాను. ఇంకా ధర్మబద్ధమైన కోరికలు ఎవరివైనా తప్పకుండా నెరవేరుస్తాడు ఆ పరమశివుడు. మీరు కూడా రండి, ఆ దేవుడి ఆశీస్సులు పొందండి. ఇంకా నేను అక్కడ కాసేపు కూర్చొని సేవ చేశాను. పూరి వితరణ చేశారు. అప్పుడు నేను కూడా అందరికీ వాటర్ బాటిల్స్ అందించాను. ఏదో ఒకటి చేయాలని ఉంటుంది నాకు. నాకు ఓపిక ఉన్నంత వరకు ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. ఈ మెట్టుగుట్ట పైన ప్రతి సెకండ్ సండే ఉచిత మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం జరుగుతుంది. ఎక్కడెక్కడి నుండో చాలామంది భక్తులైతే వస్తారు. నేను కూడా అప్పట్లో వెళ్ళేదాన్ని, ఈ మధ్యన వెళ్ళట్లేదు. ఇక్కడ చూడండి, చిన్న పాప ప్లేట్లు అందిస్తుంది ప్రసాదం పెట్టే దగ్గర. ఇంకా మనకు చేయాలన్న ఉద్దేశం ఉండాలే కానీ ఏ పనైనా చేయొచ్చు. నాకు ఇలా చేయడం అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకనే నేను వెళ్ళాను. ఇంకా నా శివరాత్రి ఇలా జరిగిందన్నమాట. శివరాత్రి రోజు ఇక్కడ చూడండి, కిందకు వచ్చిన తర్వాత మధ్యాహ్నం ఎవరూ లేరు. ఇంకా రాత్రి ఎనిమిది గంటల టైంలో నేను ఇంటికైతే వచ్చేసాను. అప్పటికి మొత్తం జనాలతో నిండిపోయారు రోడ్ల మీద. ఎంత రష్గా ఉందో చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం చూస్తూనే ఉండండి.